హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. ఇక ఈరోజు ఏంటి సంగతులు అనేది మీరే చెప్పాలి. మళ్ళీ కూడా మన రొటీన్ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మళ్ళీ కూడా మనకు నిన్నటితో అయితే వర్షం తగ్గిందండి. నిన్నటితో అయితే వర్షం తగ్గి మనకు బాగా ఎండ అయితే కాస్తుంది. లైట్గా ఎండ కాస్తుంది, మరీ ఎక్కువ ఏం ఎండ ఏం లేదు, లైట్గా ఎండ అయితే కాస్తుంది. ఇంకా మళ్ళీ కూడా ఈరోజు మన రోజు అయితే మొదలైపోయింది. ఇక షాప్లో కూడా సరుకులు అయితే అయిపోయినాయి. సరుకులన్నీ సరుకులన్నీ తేవాలి. షాప్లో సరుకులు అయిపోయినాయి, సరుకులు తెచ్చి పెట్టాలా. ఇక ఏం ఫ్రెండ్స్, అందరూ టిఫిన్ తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎవరెవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. అంతేలేండి, ఎవరెవరి పని వాళ్ళు చేయాలి. మన కుటుంబం కోసం, మన కోసం మనం కష్టపడాలి. ఇక కష్టాలంటూ మామూలే, కష్టాలు ఎప్పుడూ ఉంటాయి. కష్టం లేనిది ఎప్పుడు చెప్పండి. ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలి, ఇట్లా ఎన్నెన్నో అనుకుంటాము. ఒక ఎన్నో ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చూసుకుంటే నిన్న ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది ఎలా అనుకోవాలి ఏంటి, ఎలా చెప్పాలి ఏంటి అనేసి నాకు ఇదిగా ఉందన్నమాట. అదే చెప్తారు కదా, అయిన వాళ్ళకన్నా బయట వాళ్ళే మేలు అని. అట్లా ఇన్సిడెంట్ ఒకటి జరిగిందనమాట నిన్న మనకు. అంతేలేండి, మనం బేసిక్గా మన లైఫే అంతే. ఏదో ఒకటి, ఏదో సమస్య, లేకపోతే ఏదో ఒక ఇబ్బంది ఏదో ఒకటి ఉంటుంది, దాంట్లో ఏం డౌట్ లేదు. అట్లే ఉంటాయి మనకు అన్నీ నెగిటివ్గానే జరుగుతున్నాయి. అయినా కూడా మనం అన్నీ పాజిటివ్గానే తీసుకొని ముందుకెళ్తున్నాం. ప్రతిదీ నెగిటివే, అది ఎందుకో ఏమో మరి నా మీద శక్తి ఇంట్లో. కాబట్టి మనకు పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. అంటే బేసిక్గా జనాలు అంతే ఉన్నారు. మొత్తానికి నా టైం అయితే బాగాలేదులేండి. మన టైం ఎప్పుడు బాగుండదు. అయినా కూడా మనం ఏదైనా కానీ ఎంత బాగాలేకపోయినా ఎట్లున్నా కానీ పాజిటివ్గానే తీసుకుంటున్నాము. బా ఈ ఈగలతో పెద్ద రచ్చగిని ఎందుకో మరి ఇప్పుడైతే ఈగలు ఎక్కువ వచ్చేసినాయి. ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు, మంచి మోటివ్గా ఉందన్నమాట. వీడియోస్ చూస్తుంటే బాగా సపోర్ట్గా ఉంది. ఇట్లే మీరు ఆదరిస్తారని కూడా నేను చూడండి. ఈగలు అయితే <laughs> ఘోరంగా వచ్చేసినాయి ఈగలు.
నిన్న కష్టాలు కష్టాలంటే కూడా ఏం చేద్దాం మరి. నా మీద ఎందుకు మొత్తం నెగిటివ్, ఎంత పాజిటివ్ అయితే ఏం లేదు, అంత నెగిటివ్గా ఉంది. మొత్తానికి షాప్లో సరుకులు అయిపోయినాయి. ముందుగా సరుకులు తెచ్చుకోవాలి పోయి, తర్వాత ఏం చేయాలనేది ఆలోచిద్దాం. ఇంక రోజు డైలీ ఇదే అన్నమాట రొటీన్. ఏముంటుంది ఇంకా మీరు చెప్పాలి. ఇంకా లైవ్ అనేది పెడతాను ఈ రోజన్నా రేపన్నా. రేపు పెడతాను. నెట్ బాగా కరెక్ట్గా ఉండాలా, లైవ్ ఉండాలంటే బాగా నెట్ పని చేస్తుంటే మనకు లైవ్ పెట్టుకోవచ్చు. కాబట్టి నెట్ వేసుకున్నాక లైవ్ పెట్టుకుందాం. ప్రస్తుతానికైతే మనకు ఇట్లయితే ఉందన్నమాట పరిస్థితి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వ్యాపారం చేస్తే అంతంతే ఉంది, డబ్బులతో ఇబ్బందిగా ఉంది. ఒకటో తేదీ వచ్చేస్తుంది. షాప్కి తెచ్చిన డబ్బులు కట్టాలా, ఈఎంఐ లోన్ కదా, లోన్ కట్టాలా, ఏం చేయాలరా అని ఆలోచిస్తున్నాం. చాలా ఇబ్బందిగా ఉంది. షాప్ అయితే షాప్ అయితే అంత బాగా ఏం జరగట్లేదు, ఏదో కొత్త కాబట్టి. అందులో కాంపిటీషన్ ఉంటుంది కదండి, ప్రతి దానికి కాంపిటీషన్ ఉంటుంది. అందులో మనకి కిరాణా షాప్లో వచ్చేది రూపాయి రూపాయి, పెద్ద లాభాలు ఏముండవు, మార్జిన్ ఏముండదు. కాబట్టి మనము రూపాయి రూపాయి ఎత్తి పెట్టాలంటే ఇప్పుడు పెట్టిన పెట్టుబడి డబ్బులు కూడా వస్తాయి రావని భయంగానే. అయినా కూడా మళ్ళీ కూడా ఇప్పుడు సరుకులు అయిపోయినాయి, సరుకులు తెచ్చుకోవాలి. ఇట్లా ఇదే రొటీన్. ఇంకా దీన్ని ఇట్లే మనకు చెప్పినట్టు ఫస్ట్ పెట్టిన డబ్బులు ఆశపడకూడదు, ఫ్యూచర్లో వచ్చే డబ్బులు ఆశపడాలి, అంతే అనమాట. ఇప్పుడు వచ్చే డబ్బులు కూడా వెయ్యి రెండు వేలు వస్తాయి, అది కూడా సరుకులు తెచ్చుకోవడానికి సరిపోవట్లేదు. ఇంకా సరుకులు తక్కువే ఉన్నాయన్నమాట. మనం ఇంకా ఎక్కువ కూడా తేలేదు సరుకులు కూడా, ఇట్లా తక్కువే ఉన్నాయి. ఇట్లా ఉంది పరిస్థితి. ఏం చేయాలా ఏంటి ఏం అర్థం కావట్లేదు. దీనికి తోడు జిరాక్స్ పెట్టుకుందాం అనుకున్నా, జిరాక్స్ పెట్టుకుందామంటే కూడా మనకు డబ్బులు లేవు. జిరాక్స్ మిషన్ తేవాలి కదా, డబ్బులు లేవు. జిరాక్స్ మిషన్ అంటే పెట్టుకుంటే ఏదో జిరాక్స్ వల్ల ఏదో దాంట్లో కూడా ఏదో రోజుకు వంద రెండు వందలు వస్తాయి. ఏరియాని బట్టి ఉంటుందిలేండి. మా ఏరియా ఏమంత పెద్ద ఏరియా ఏం కాదు, దగ్గర దగ్గరే ఉన్నాయి షాపులు కాబట్టి మనకు ఇది ఉండదు కాబట్టి తక్కువ ఉందన్నమాట. ఇది మొత్తానికి ఈరోజు షాప్ చెప్దాం అనుకున్నాను, కానీ ఈగలతో నాకు అలర్జీ వచ్చేస్తుంది. ఈగలు ఎటు చూసినా ఈగలే, చూడండి అంతా ఈగలే. ఎందుకు వచ్చినాయి ఏమో ఈగలు, ఇబ్బంది పెట్టేస్తున్నాయి తెల్లారేసరికి. ఇంకా మనకు ఇంకా చాలా చాలా విషయాలు మాట్లాడాలా, కానీ వేరే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో మనం వీడియోస్లో మాట్లాడుకుంటే అనేసి అయితే ఏదో అనుకుంటా అన్నా. ఒకవేళ అట్లా లేదనుకుంటే ఏదైనా చెప్పొచ్చు, మాట్లాడచ్చు. అసలు ఇంతకీ ఏం మాట్లాడలేదని అర్థం కావడం లేదు. నిద్ర సరిపోవట్లే, వ్యాపారంలో అన్నీ నెగిటివే, ఒకటి కూడా పాజిటివ్గా ఏం లేదు, మొత్తం నెగిటివే. డబ్బులు లేవు, ఎన్ని మైనస్లే అనమాట. ప్లస్లోకి ఎప్పుడు వస్తాయేమో దేవుడు అదే చెప్తారు కదా, కష్టపడతా ఉంటే దేవుడు మనకు ఆయన తోడొస్తాడని. చూద్దాం, కష్టాన్ని నమ్ముకున్నాము, ఎవరిని మోసం చేయట్లేదు కాబట్టి కష్టాన్ని నమ్ముకొని ముందుకెళ్తున్నాం. దేవుడే ఇంకా దారి చూపించాలి. ఇంకా అంతకుమించి ఇంకా కష్టాలు పెడతానంటే కష్టాలు పెట్టినాయి, దానికి కూడా సిద్ధమే. మనం ఏం చేయలేం కదా కష్టాలు పెట్టినా కూడా. ఇదేనమాట పరిస్థితి. వీడియో కొంచెం క్లారిటీ ఉందో లేదో తెలియట్లేదు, చూడండి క్లారిటీ ఉందో లేదో అనేది. నిద్ర సరిపోక ఆవలింపులు బాగా వస్తున్నాయి ఈరోజు ఎక్కువగా. అందులో పొద్దున్నే దోశ తిన్నాను, టిఫిన్. దోశ తినడం వల్ల కూడా మనకు ఎట్లుంది అనిపిస్తుంది. కాబట్టి ఇట్లుందన్నమాట పరిస్థితి. చూద్దాం ఏమవుతుందో. అన్నిటికీ దేవుడే ఉన్నాడు. అది కష్టం కానీ నష్టం కానీ ఇబ్బంది కానీ ఏదైనా కానీ. ఎక్కడైనా బయట వెళ్దాము, బయట వెళ్ళి వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నా. మీ కామెంట్లో చెప్పండి, బయట వెళ్ళి చేస్తే బెటర్, లేకపోతే ఇట్లే మీ ముందుకు కూర్చొని ఏదో తోచింది మాట్లాడుతూ ఉంటే మీకు ఏదో మాట్లాడినట్టు ఉంటుంది. చాలామంది ఒంటరిగా ఉంటారు కదా పాపము, అటువంటి వాళ్ళకి కొంచెం టైంపాస్ అవుతుంది. అంటే అట్లనే కాదు, టైంపాస్ కాదు, చాలా చాలామంది కొంతమంది అలోన్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏదో తోచినట్లు మాట్లాడడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒంటరిగా ఉన్నామనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది. కాబట్టి అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి ఫ్రీగా ఉండొచ్చు. కాబట్టి మీరు అట్లా ఏదన్నా ఉంటే కూడా మాట్లాడండి, నా వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి. మీకు ఒంటరిగా ఉండను అనే ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట మన ఛానల్ చూస్తే, మన వీడియోస్ చూస్తే. కాబట్టి అట్లయితే ఉంటుంది పరిస్థితి. ఇక్కడ ఎన్ని మైనస్లు వచ్చినా కూడా ప్లస్ కోసం అయితే ఎదురు చూద్దాం. అంటే పాజిటివ్ పాజిటివ్గానే ఉందాం, ఇబ్బంది లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కొందాం, ఇబ్బంది లేదు. దేవుడే తోడ్పడతాడు, మీరు కూడా సహాయం చేస్తారు. ఇది మొత్తానికి ఈరోజు లాగు ఇప్పుడే ముగిచ్చేస్తాను, ఇప్పటికే టైం ఎక్కువ అయిపోయింది. ఓకే, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.